ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖ జిల్లాలో గాజువాక సీటు ఎప్పుడూ హాట్ ఫేవరెట్గానే ఉంటుంది. రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజనలో ఈ సీటు ఏర్పడింది. ఇక్కడ ప్రజల తీర్పు కూడా విలక్షణంగా ఉంటుంది. ఇప్పటికీ మూడుసార్లు ఎన్నికలు జరిగితే మూడుసార్లు మూడు పార్టీలు విజయం సాధించాయి. తొలిసారి ఎన్నికల్లో ప్రజారాజ్యం గెలిస్తే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం సీటును సాధించింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఇక్కడి నుంచి విజయం అందుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడంతో గాజువాక స్టేట్ లెవెల్లో మారుమోగిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి ప్రతినిధిగా ఎవరు ఉండబోతున్నారు అన్నది కనుక చూస్తే మళ్ళీ జనసేనకే గాజువాక సీటు అని ప్రచారం అయితే గట్టిగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సీటు జనసేనకు సెంటిమెంట్ అని అంటున్నారు. అంతేకాకుండా పవన్ పోటీ చేసే ఓడిన సీట్లో ఈసారి గెలిచి చూపించాలని janasena నేతలు పట్టుబడుతున్నారట. ఇకపోతే ఇదిలా ఉండగా ఈ గాజువాక విషయంలో లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇక్కడి నుండే పోటీ చేస్తారని, అందుకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తయినట్లు తెలుస్తోంది. అధికారిక ప్రకటన మిగిలి ఉందని తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. కాకపోతే ఈ గాజువాక సీటు విషయంలో తెలుగుదేశానికి కూడా అవసరాలున్నాయి. విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఇక్కడ నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు. తెలుగుదేశం కూడా ఒక బలమైన సామాజిక వర్గానికి విశాఖ జిల్లాలో సీటు చూపించాల్సి ఉంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది.